అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు, ఇక ప్రధాని మోదీ గారు ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ తరపున ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలను రైతులకు ప్రతి సంవత్సరము కూడా ఇస్తామని చెప్పి ఆయన మాట ఇచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని గత ఖరీఫ్ సీజన్లోనే విడుదల చేస్తామని చెప్పినా కూడా కొన్ని కారణాల వల్ల గత ఖరీఫ్ సీజన్లో మనకి ఈ యొక్క పథకం అనేది విడుదల కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ప్రకటించినా కానీ మళ్ళీ కూడా వాయిదా అయితే పడింది. తాజాగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎందుకు లేట్ అవుతూ వాయిదా పడుతూ వస్తుందనేది చూస్తే, ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ మీద ఆధారపడి ఉంది. అంటే పిఎం కిసాన్ ఎప్పుడైతే మూడు విడతల డబ్బులు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తాయో, అదేవిధంగా పిఎం కిసాన్ మూడు విడతలతో కలిపి అన్నదాత సుఖీభవ కూడా మూడు విడతల డబ్బు రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. మరి పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు పంతొమ్మిది విడతల పిఎం కిసాన్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. దాదాపు నలభై ఐదు లక్షల మందికి, ఇక్కడ నలభై రెండు లక్షల మందికి పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా మన ఏపీలో ఉన్న రైతులకు మేలు జరుగుతూ ఉంది. మరి ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు ఇచ్చింది. మరి ఇరవై విడతలో ఇరవై విడతతో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతుంది. మరి ఇరవై విడతలో అన్నదాత సుఖీభవ తొలి విడత వస్తుంది. ఇరవై ఒకటో విడతలో అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది. ఇరవై రెండవ విడతలో అన్నదాత సుఖీభవ మూడో విడత వస్తుంది. ఇట్లా మూడు విడతల్లో మనకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన ఇరవై వేల రూపాయలను అందిస్తామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి ఇరవై ఒకటో తారీఖున విడుదల కావాల్సినటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని ప్రభుత్వం వాయిదా వేసింది. తిరిగి మళ్ళీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేయబోతోంది అనే డేట్ అనేది ప్రకటించింది. మరి రైతులకు ఎప్పటి నుంచి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వస్తుంది, అలాగే రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ జిల్లాల వారికి ముందుగా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను విడుదల చేయబోతుందనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది నేను అందించడం జరుగుతుంది. దయచేసి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే మన వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఏపీ ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి తొలి విడత డబ్బులను ఈ నెల ఇరవై ఒకటో తారీఖునే విడుదల చేస్తామని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు గతంలో ప్రకటించారు. కానీ ఇక్కడ నేను ముందుగా చెప్పినట్లు ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్తో ముడిపడి ఉంది. పిఎం కిసాన్ వస్తేనే అన్నదాత సుఖీభవ వస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తుందో రెండు వేల రూపాయలను, అప్పుడే అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు కూడా విడుదల కావడం జరుగుతుంది. రెండు కలుపుకుంటే ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయల వరకు కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ పూర్తి చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతుల జాబితాను Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి, అంటే గత నెల వరకు కూడా అప్లై చేసుకున్న వారు కానీ, అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులంతా కూడా ఈ అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఒక లక్ష నలభై ఐదు వేల మంది ఇంకా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉన్నారు. ఈ ఒక లక్ష నలభై ఐదు వేల మందిని ఇప్పట్లో మంటూ ఈకేవైసీ అనేది చేసుకోకుండా ఉంటే వారిని తొలగించడం జరుగుతుందని చెప్పి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి దాదాపు మన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నలభై ఐదు లక్షల అరవై ఒక్క వేల మందికి అర్హత ఉందని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వీరు లబ్ధి పొందొచ్చని చెప్పి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి నలభై ఐదు లక్షల అరవై ఒక్క వేల మందిలో ఒక లక్ష నలభై ఐదు వేల మంది ఈకేవైసీ చేసుకోలేదని, మరి ఈకేవైసీ చేసుకున్నటువంటి వారందరినీ కూడా తొలగించే అవకాశం ఉందని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేసి పక్కనే వచ్చే క్యాప్చా ఎంటర్ చేసి ఈ మీకు యొక్క అన్నదాత సుఖీభవ పథకం లిస్ట్లో మీరు ఉన్నారా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇదే విధంగా మనకు పిఎం కిసాన్ లిస్ట్లో కూడా అంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇట్లా చెక్ చేసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అవకాశం కల్పించాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈ విధంగా మీరు లిస్టులో పేర్లు అనేది చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారమే మీకు ఇక్కడ ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలుపుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక పథకం ఆల్రెడీ ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ పథకానికి సంబంధించి ఇలాంటి చిన్న చిన్న కారణాలు, చిన్న చిన్న తప్పుల వల్ల ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, ఈకేవైసీ లేకపోవడం కారణంగా కూడా చాలామంది తల్లులకు డబ్బులు పడలేదు. ఇట్లాగే మనకు రైతులకు కూడా మనకు ఇప్పటికే అన్ని రూల్స్ను కూడా పరిగణలోకి తీసుకుని దాదాపు తొంభై లక్షల మంది రైతులుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అందులో కేవలం నలభై ఐదు లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం గుర్తించి ఈ నలభై ఐదు లక్షల మందికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది, అన్నీ ఉండేవారికి. మరి ఇందులో కూడా ఒక లక్ష నలభై ఐదు వేల మంది ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని, మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేయాలని చెప్పి కూడా నిర్ణయం అయితే ఉంది. ఒకసారి మీరు అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. మరి అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ముందుగా మనకు మీరంతా కూడా చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందా లేదా, ఈ ఆధార్ అనేది లింక్ చేసుకున్నామా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. మరి ఆధార్ లింక్ చేసుకోవడానికి బ్యాంకు ద్వారా అయినా కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఎన్పిసిఐ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీ ఫోన్ ద్వారానే మీరు ఈ యొక్క ఈ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయొచ్చు అనమాట. మరి ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా చాలా అలర్ట్గా ఉండండి. ఇప్పటికే విడుదలైనటువంటి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీ పేర్లు లేకపోతే రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా మళ్ళీ మీరు నమోదు కావచ్చు. కాబట్టి ఈ విధంగా ఇవన్నీ చేసుకోండి. ముఖ్యంగా మనకు ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఇవి రెండు కూడా ఎవరికైతే ఉంటాయో ఆ రైతుల బ్యాంకు ఖాతాలకు ఏపీ ప్రభుత్వం అందరికంటే ముందుగానే మీకు డబ్బులను జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే మనకు మార్గమే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇవి ఉన్నాయా లేదా, చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పటి వరకు కూడా కౌలు రైతులపైన ఏపీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయము తీసుకోలేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల అరవై ఒక్క వేల మందిలో కూడా ఒక లక్ష నలభై ఐదు వేల మంది ఈకేవైసీ చేసుకుని వారు ఉన్నారని చెప్పి వారిని పక్కన పెట్టే ఆలోచనలో కూడా ఉన్నారు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరే మీ ఫోన్ ద్వారానే స్వయంగా తెలుసుకోండి. మరెన్నో అప్డేట్స్ మీ DERANGULA MAHESH ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా ఈకేవైసీ చేయండి, ఎన్పిసిఐ లింక్ చేయండి, అలాగే మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. మనకు కౌలు రైతులకు ఒకేసారి ఇస్తారు, ఇప్పుడైతే కౌలు రైతులకు రావు. మరి ఇది మనకు ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి ఇస్తారు. అందులో ఎవరైతే మనకు బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ లింకు, అలాగే మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను, ఈకేవైసీ ఇవి చేసుకుని ఉంటారు, వారికి ముందుగా డబ్బులు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీ DERANGULA MAHESH ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.